Telangana బ్రాండ్ గొర్రెలు అంటే దక్కన్ గొర్రె లేదా నల్ల గొర్రె, దీన్ని మనం BLACK SHEEP అంటున్నాం. సో దక్కన్ గొర్రెలు. సో ఒకప్పుడు ఇవి యాక్చువల్లీ ఏంటంటే telangana సాంస్కృతిక వారసత్వ చిహ్నాల్లో ఒకటి ఈ గొర్రె, ఈ దక్కన్ గొర్రె అనేది. అయితే ఒకప్పుడు తెలంగాణలో లక్షల సంఖ్యలో ఉన్న ఈ గొర్రెలు ప్రస్తుతం వందల సంఖ్యకు పడిపోయాయి. లక్షల సంఖ్యలో ఉన్న గొర్రెలు ప్రస్తుతం వందల సంఖ్యలోకి పడిపోయాయి. యాక్చువల్లీ వీటిని అంతకుముందు కేవలం గొర్రెల కాపర్లే కాకుండా సాధారణ ప్రజలు కూడా పెంచుకోవడానికి ఇష్టపడేవాళ్ళు. ఓకే, తర్వాత పక్క రాష్ట్రాల నుండి, మిగతా రాష్ట్రాల నుండి కూడా చాలామంది వచ్చి ఈ గొర్రెల్ని ప్రత్యేకంగా కొనుక్కొని వెళ్ళేవారు. ఎందుకంటే ఈ గొర్రె మాంసాన్ని జనరల్గా మాంసం కోసం, ఎరువుల కోసం, అలాగే ఉన్ని కోసం, అంటే గొంగళ్ళు తయారు చేసే ఉన్ని కోసం కూడా ఈ గొర్రెల్ని పెంచేవాళ్ళు. అందుకనే చాలామంది వీటిని కొనుక్కుని పోయేవాళ్ళు. అయితే క్రమేపీ ఈ సంకర గొర్రెలు, హైబ్రిడ్ గొర్రెలు ఎప్పుడైతే ఎంటర్ అయ్యాయో మార్కెట్లోకి, వీటికి డిమాండ్ తగ్గిపోతూ వచ్చింది. అంటే ఏంటి, ఈ హైబ్రిడ్ గొర్రెలన్నిటి ఎక్కువ ఎత్తు ఉండి ఎక్కువ మాంసాన్ని ఇచ్చి అలాగే తక్కువ రోజుల్లో పెరగడం వల్ల ఎక్కువ మంది ఈ హైబ్రిడ్ గొర్రెల వైపే మొగ్గు చూపడం స్టార్ట్ చేశారు. సో దానివల్ల వీటి సంఖ్య తెలంగాణలో క్రమేపీ తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చింది. ఓకే, జనరల్గా ఈ గొర్రెలు ఒక సంవత్సరానికి ఇరవై ఐదు కేజీల వరకు, అలాగే రెండు సంవత్సరాలకి ముప్పై ఐదు నుండి నలభై కేజీల వరకు పెరుగుతాయి. వీటి మాంసం టేస్ట్గా ఉంటుంది. అలాగే ఈ మాంసం తినడం వల్ల రోగ నిరోధక శక్తి కూడా పెరిగే అవకాశం ఉండి గాయాలు కూడా తొందరగా మానేటి. అందువల్ల ఈ గొర్రెల పట్ల ఎక్కువ ఆసక్తి చూపెట్టేవాళ్ళు అందు అంతకుముందు. కానీ ప్రజెంట్ ఏంటంటే ఈ హైబ్రిడ్ గొర్రెల వల్ల వీటి సంఖ్య మొత్తం తగ్గిపోయి ప్రజెంట్ కేవలం మూడు వందల తొంభై గొర్రెలు మాత్రమే తెలంగాణలో ఉన్నాయి. కేవలం మూడు వందల తొంభై దక్కన్ గొర్రెలు మాత్రమే తెలంగాణలో ఉన్నాయి. అయితే దీనికి ఈ గొర్రెల విశిష్టతను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం వాటి సంరక్షణ అభివృద్ధి కోసం పంతొమ్మిది వందల యాభై మూడులోనే మహబూబ్ నగర్ శివార్లో పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. అలాగే పన్నెండవ పంచవర్ష ప్రణాళికలో ప్రత్యేకంగా వీటికి నిధులను కూడా కేటాయించింది. ప్రస్తుతం ఇవి మహబూబ్ నగర్ పరిశోధన కేంద్రంలో రెండు వందల యాభై, అలాగే telangana పశు వైద్య విశ్వవిద్యాలయ పశుగణన క్షేత్ర సముదాయంలో నూట నలభై వరకు ఉన్నాయి. అంటే మూడు వందల తొంభై మాత్రమే ఉన్నాయి. అయితే అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన గొర్రెల పంపిణీ పథకంలో భాగంగా కేవలం ఈ గొర్రెలు మాత్రమే అమ్మాలని చెప్పేసి నిబంధన పెట్టింది. కానీ తెలంగాణలో ఈ గొర్రెలు దొరక్కపోవడం వల్ల పక్క రాష్ట్రాల నుండి వీటిని తీసుకొచ్చి అమ్మాల్సిన పరిస్థితి వచ్చింది. పక్క రాష్ట్రాల నుండి తీసుకొచ్చి ఇక్కడ మనం ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఖచ్చితంగా ఈ గొర్రె అనేది telangana ప్రైడ్, telangana గౌరవ సూచకం. సో ఖచ్చితంగా దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత telangana ప్రభుత్వానికి ఉంది. అలాగే ఈ జాతి గొర్రెలను తెలంగాణలో పెంపొందించాల్సిన బాధ్యత వాటి సంఖ్యని కేంద్ర ప్రభుత్వానికి కూడా ఉంది. అయితే National Bureau of Animal Genetic రిసోర్సెస్లో దీన్ని నమోదు చేయించారు ఈ గొర్రెని. ఓకే, అయితే ఇదేంటంటే పశువులకు సంబంధించి జియోగ్రాఫికల్ ఇండికేషన్ అంటే భౌగోళిక గుర్తింపుతో సమానమైంది. సో ఖచ్చితంగా ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా వీటి పట్ల ఆసక్తి చూపెట్టినట్లయితే ఖచ్చితంగా వీటి సంఖ్య మళ్ళీ తిరిగి రాష్ట్రంలో పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం ఇప్పుడు తినే తిండిలో అన్నీ కూడా హైబ్రిడ్ అయిపోవడం వల్ల మన రోగ నిరోధక శక్తి క్రమేపీ తగ్గుతూ వస్తుంది. అంటే మనం తినే వెజ్ కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, ఏ ఫుడ్ తీసుకున్నా కూడా ఆల్మోస్ట్ మెడిసిన్స్ తోటి లేదా ఆల్రెడీ మాడిఫైడ్ అంటే ఈ సంకర జాతి హైబ్రిడ్ జాతుల్ని వాడడం వల్ల మనకు కూడా రోగ నిరోధక శక్తి అనేది తగ్గుతూ వస్తుంది. సో ఖచ్చితంగా మళ్ళీ ఆర్గానిక్ ఫుడ్ అంటే సాధారణ ఎరువులతో పండించినవి, ఓకే, ఆర్గానిక్ ఎరువులు, ఓకే, వాటితో పండించినవి. అలాగే ఈ జంతువులు కూడా అంటే కోళ్ళు కానివ్వండి, గొర్రెలు కానివ్వండి, మిగతా వాటిని కూడా సాధారణ పరిస్థితులు అంటే ఈ మెడిసిన్స్ వాడకుండా కేవలం బయట తిరిగి బయట ఫుడ్ తిని పెరిగిన వాటిని తీసుకోవడం వల్ల ఆహారంగా ఖచ్చితంగా మన రోగ నిరోధక శక్తి కూడా పెరిగే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా హోప్ అంటే ఫ్యూచర్లో వీటి సంఖ్య పెరిగే మంచిగా మళ్ళీ తిరిగి వాటి సంఖ్య పెరుగుతుందని ఆశిద్దాం. Okay, thank you. So ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మా యూట్యూబ్ ఛానల్ని. అలాగే రాబోయే కొత్త అప్డేట్స్ కోసం అంటే తెలంగాణకు సంబంధించిన పూర్తి స్థాయి పొలిటికల్, ఎకనామిక్, అలాగే సోషల్ సాంఘిక సంక్షేమానికి సంబంధించి, అలాగే ఆర్థికపరమైన అంశాలకు సంబంధించి, రాజకీయపరమైన అంశాలకు సంబంధించి, అలాగే పూర్తి స్థాయి telangana అప్డేట్స్ సంబంధించిన వీడియోస్ను కూడా మనం తొందరలో ఈ ఛానల్లో చూస్తాం. సో ప్లీజ్ అప్డేట్ అంటే టచ్లో ఉండండి, ఖచ్చితంగా మీకు మంచి మంచి వీడియోస్ పెట్టే ఛాన్స్ ఉంది. Thank you.